Hello everyone, welcome back to our channel Nandu Ritu Thiru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా సంతోషపడి ఉంటారు. నన్ను దగ్గరుండి చూసుకుంటున్న నా చెల్లి, నా చెల్లి హస్బెండ్ అండ్ అక్కడ ఊరు వెళ్తే వాళ్ళు అందరూ బాగా నాకు సపోర్టివ్గా ఉన్నారని చెప్పి.
నేను పోస్ట్ చేసిన లాంగ్ వీడియోకి చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా thanks అందరూ నన్ను ఇంతలా అభిమానించి ఆదరిస్తున్నందుకు, నన్ను, నా కుటుంబాన్ని. సో లాస్ట్ వీడియో ఏంటో మీ అందరికీ తెలుసు. అదే అండి, మేము అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, ఎందుకు వీడియోస్ తీయలేకపోయాను అవన్నీ ఆ వీడియోలో వివరంగా చెప్పాను కదా.
రీజన్ ఏంటి అన్నీ మీకు తెలిసిపోయాయి కదా. అదే అనారోగ్య సమస్యతో నేను బాధపడుతున్నట్టు నేను నా పిల్లలు. అండ్ దానికి నేను లాస్ట్లో అడిగాను, సో మీరు కూడా ఇలానే ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే మీకు అంటే మీ ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా మీకు దొరికింటుంది, పోస్ట్ చేయమని చెప్పి చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు అందరూ. అందరూ వాళ్ళు వాళ్ళు ఫేస్ చేసిన I mean వాళ్ళు ఫేస్ చేసిన ఇష్యూని ఎలా రిజాల్వ్ చేసుకున్నారు, ఆ స్కిన్ ఇష్యూస్ నుంచి ఎలా బయటపెట్టారో అందరూ నాకైతే కమెంట్ చేశారు. అండ్ నేను కూడా వాటిని తప్పకుండా ఫాలో అవుతానండి. Thank you so much అందరూ అంత బాగా రెస్పాండ్ అయినందుకు. సో మళ్ళీ మీ ముందుకు ఈరోజు అయితే వచ్చేసానండి. డేస్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా అండ్ అంటే తెలియకుండానే డేస్ అనేది పాస్ అయిపోతున్నాయి కదా. మనకు తెలియకుండానే డేస్ అనేది పాస్ అయిపోతూ ఉన్నాయి. అసలు అప్పుడు ఇన్ని రోజులు గడిచిపోయాయా అన్నట్టుగా జరిగిపోతున్నాయి కదా. మీకే నాకే కదా, అందరికీ అలానే అనిపిస్తూ ఉంటుంది. ఎస్ అండి. సో ఈ వీడియో ప్రతి వీడియో నేను ఏ వీడియో తీసినా ఈ మధ్య ఎందుకు అన్నీ బాధాకరంగానే ఉంటున్నాయి. అఫ్ కోర్స్ అది నిజం. అండ్ యా, ఇప్పటికీ మా హస్బెండ్ చనిపోయి లెవెన్ మంత్స్ అయిపోయిందండి. నార్మల్గా వన్ ఇయర్కి అందరూ సామక్షేకం అనేది చేసుకుంటూ ఉంటారు కదా, అలానే మేము లెవెన్ మంత్స్ అయిపోగానే అండ్ సో అది చేయడానికి కూడా చాలా అంటే చాలా బాధ, బట్ తప్పదు, వాళ్ళ ఆత్మ శాంతి అనేది జరగాలి. సో మా హస్బెండ్ ఎక్కడున్నా తన ఆత్మశాంతి చాలా అంటే చాలా బాగుండాలి, తను హ్యాపీగా ఉండాలి ఎక్కడున్నా సరే అనేది నా కోరిక. అందుకనేసి ఈ సామక్షేకం కూడా నేను చాలా అంటే చాలా మంచిగా చేయాలి అని చెప్పి, అంటే అందరూ అనుకోవచ్చు చనిపోయిన వాళ్ళకి మంచి చెడు ఏంటి, ఎంతమందికి పిలిచి చేసినా వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా అన్నట్టు. లేదండి, వాళ్ళ ఆత్మ శాంతించాలి. సో వాళ్ళు ఉన్నా లేకపోయినా సో మనకంటూ మన అనుకున్న వాళ్ళకు ఎప్పుడు నా పక్కనే ఉన్నట్టు మనం ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఎస్, మా చిన్ను కూడా ఎప్పుడు నా పక్కనే నాలోనే ఉన్నాడండి. నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు తను లేరు అని. తను ఫిజికల్గా లేకపోవచ్చు, బట్ ప్రతిదీ నేను ఏం చేసినా సరే ప్రతిదీ తనతో షేర్ చేసుకుంటూ ఇన్ని డేస్ ముందుకు వచ్చానంటే కారణం అదేనండి. ప్రతిదీ ప్రతి చిన్నది షేర్ చేసుకుంటూ ఉంటాను తనకి నేను. కాబట్టి సామక్షికం కూడా నేను చాలా బాగా చేయాలి. ఎందుకు నేను ఇంత గ్రాండ్గా చేయాలి సామక్షికం అని అనుకున్నానంటే, యాక్చువల్గా నాకు మా హస్బెండ్కి అంటే ఎప్పుడు ఇంట్లో జనం అనేది ఉండాలి, ఇంట్లో ఎప్పుడు చుట్టాలు ఉండాలి, మేము పది మందిలో <clears throat> కలవాలి, ఎప్పుడు పది మంది అనేది ఇంట్లో ఉండాలి నాకండి. నా చుట్టూ పది మంది ఉండాలి. నేను అలానే పెరిగాను చిన్నప్పటి నుంచి, ఇప్పుడు అలానే ఉన్నాను, ఎప్పటికీ అలానే ఉంటాను అనమాట. సో మా ఆయనకు కూడా అంతేనండి, ఎప్పుడు పది మందిలో పది మంది రావాలి. అండ్ తనకి ఏదో తన మాకున్నలో కాఫీ కావచ్చు, భోజనం కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. సో ఇంటికి వచ్చి అలా భోజనం చేసుకుని వెళ్తేనే తనకి సంతృప్తి అనమాట. అప్పుడు తను హ్యాపీగా ఉంటాడు. ఎప్పుడు కానీ మేము బజార్లోకి వెళ్ళినా సరే వాళ్ళు
వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఉన్న వాళ్ళు లేని వాళ్ళని కాదు, మాకు తెలిసిన వాళ్ళు అయితే చాలండి. మేము పిలిచి ఇంటికి పిలిచి మరీ మేము మర్యాదలు చేస్తామన్నమాట. అంతెందుకండి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వస్తే చాలు, వాళ్ళు అలసిపోయిన చూసారనుకో ఎవరికైనా సరే వాటర్ తాగుతారని అడుగుతాం. సో నేను వాటర్ తీసుకుంటానంటే మా ఆయన ఏకంగా వచ్చి రండి కాఫీ తాగుదు రండి, ఇలా ఇలా ఎంత మంచిగా వాళ్ళతో మాట్లాడేవాళ్ళు అనమాట. వాళ్ళు అనుకునే వాళ్ళు, బాబు మేము కూరగాయలు అమ్ముకునే వాళ్ళు అయితే ఏంటంటే మేము మనుషులు కాదా అనేవారు అనమాట. అంత అంత మంచి మనసు ఉన్న అతను మా హస్బెండ్ అనమాట. ఇది అందరికీ తెలుసు, మా ఊరు వాళ్ళకి కావచ్చు, మా రిలేటివ్స్కి అందరికీ తెలుసు మా ఆయన ఏంటో నేనేంటో అనమాట. సో మళ్ళీ స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు, బట్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అందుకే అండి నేను.
పట్టుబట్టి సంవత్సరికం అనేది చేయాలి. అందరూ నా కుటుంబ సభ్యులందరూ ఎందుకులే వచ్చిన వాళ్ళందరూ చూస్తే నువ్వు ఫీల్ అవుతావు, బాధపడుతూ ఉంటావు ఎందుకు అన్నా కూడా సరే నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే తనకు అదే ఇష్టం అన్నమాట. తను చనిపోయిన వాళ్ళకి ఇవంటి ఏంటి వాళ్ళని చూస్తారా అనుకోవచ్చు. లేదండి, నా చిన్ను నా సోల్ ఎప్పుడు తన సోల్ ఎప్పుడు నాతోనే ఉంది, ఉన్నాడు, ఇది ఫిక్స్. అందుకనేసి నేను అందరినీ పది మందినైనా పిలిచి భోజనం పెట్టాలని ఫిక్స్ అనమాట. సో ఆ రోజు కూడా మేము five hundred to six hundred మెంబర్స్ని ఇన్వైట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ రోజు కూడా అందరూ వచ్చి విష్ చేసి తర్వాత అందరూ ధైర్యం చెప్పి వెళ్ళారనమాట. ఈరోజు నేను, రేపు రోజు నువ్వు, సో ఇలా బాధపడద్దు, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి చాలా చెప్పి అందరూ ధైర్యం చెప్పి వెళ్ళారనమాట. సో మా చిన్ను చూసి ఖచ్చితంగా సంతోషపడి ఉంటాడు ఆ రోజు. అంతమంది వచ్చి తన కార్యక్రమం తన పేరు మీద ఇలా అందరూ వచ్చి మంచిగా విష్ చేసి భోంచేసుకొని వెళ్తూ ఉంటే తను చాలా సంతోషపడి ఉంటాడు. అండ్ ఆల్సో ఆ రోజు నైట్ కూడా అంతే. సో అంటే నైట్ అందరూ ఊర్లో వాళ్ళకి కాలక్షేపం అనేది జరగాలి కదా, అందుకనేసి ఒక కార్యక్రమం అనేది నిర్వహించాలని చెప్పి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ ఫిక్స్ అయ్యామన్నమాట. అండ్ కాబట్టి ఆ రోజు అంటే కోలాటం అందరికీ ఇష్టం కదా, అంటే డ్యాన్స్ అనమాట, ఈ జనరేషన్ తగ్గట్టు ట్రెండింగ్ కోలాటం అని చెప్పేసి. సో అది అక్కడ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేశారనమాట ఊర్లో. చాలా బాగా జరిగింది. సో అందరూ బాగా ఎంటర్టైన్ అయ్యారు.
తర్వాత మ్యాజిక్ చేశారు, డ్యాన్స్ చేశారు, తర్వాత కోలాటం, ఇలా అన్ని విధాలుగా ఈ జనరేషన్ వాళ్ళకి ముందు వాళ్ళకి అందరికీ సెట్ అయ్యేలా అందరికీ నచ్చేలా ఆ రోజైతే ప్రోగ్రామ్ జరిగింది. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అందరూ ఊర్లో పనులకి వెళ్ళొచ్చి అలసిపోయి ఉంటారు కదా, సో ఆ రోజు నైట్ చూసి చాలా అంటే బాగా రిలాక్స్ అయ్యారనమాట. అది చాలు, మా చిన్ను ఇవన్నీ చూసి ఖచ్చితంగా సంతోషపడి ఉంటాడు. అండ్ నాకు thanks కూడా చెప్పుకుంటా, నాకు మా అత్తమ్మ కావచ్చు, మా బావగారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తనకి ఇష్టం అనమాట అలాగా. సో అందుకనంటే తనకి ఇష్టం అని చెప్పి మేము ఇలా చేయడం జరిగింది. సో ఆ రోజు కార్యక్రమానికి వచ్చి మేము ఇన్వైట్ చేసినందుకు, సో మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చి మమ్మల్ని విష్ చేసి తర్వాత నాకు అంత ధైర్యాన్ని ఇచ్చిన నా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నిజంగా వాళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఇన్వైట్ చేయగానే అందరూ వచ్చారనమాట. ఏం వెళ్దాంలే తినడానికే కదా అని ఎవరు అనుకోలేదు. ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ, కుదిరిన వాళ్ళందరూ వచ్చారనమాట. అండ్ ఆల్సో ట్వెల్వ్ డేస్ అప్పుడు, సో అప్పుడు నా సిచ్యువేషన్ మీ అందరికీ తెలుసు. చనిపోయిన ట్వెల్వ్ డేస్కి అప్పుడు కూడా ఒక కార్యక్రమం అనేది జరుగుతుంది, పిండ ప్రదానం అనేది చేస్తారు కదా. సో అప్పుడు కూడా అంతే, చాలా అప్పుడు కూడా నేనున్న ఇదిలో మాట్లాడలేని సిచ్యువేషన్. కానీ నేను మా ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని డిస్కస్ చేసి ఆ రోజు కూడా ఇలానే చేయాలి అని చెప్పి ఆ రోజు కూడా నాకు తెలిసిన ప్రకారం మా బావగారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సెవెంటీన్ హండ్రెడ్ మెంబర్స్ ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా అందరికీ బాగా భోజనాలు పెట్టి పంపించారు. అందరూ బాధతోనే వచ్చింటారు ఆ రోజు, ఎవరు సంతోషంగా అయితే రాలేదు. ఈ రోజు కావచ్చు, ఆ రోజు కావచ్చు, అందరూ బాధతోనే వచ్చారు. అందరూ నన్ను పరామర్శించి నన్ను నా కుటుంబాన్ని మాకందరికీ ధైర్యాన్ని ఇచ్చి వెళ్ళారనమాట. సో మా చిన్ను ఇవన్నీ చూసి తను ఆ ఏ లోకంలో ఉన్న బాధపడుతూనే ఉంటారు. కానీ ఇలా అందరూ వచ్చి నాకు నా కుటుంబానికి ధైర్యాన్ని చెప్తున్నందుకు తను చాలా అంటే చాలా ధైర్యంగా ఉండి ఉంటారు అక్కడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా సంతోషపడి ఉంటారు. నన్ను దగ్గరుండి చూసుకుంటున్న నా చెల్లి, నా చెల్లి హస్బెండ్ అండ్ అక్కడ ఊరు వెళ్తే వాళ్ళు అందరూ బాగా నాకు సపోర్టివ్గా ఉన్నారని చెప్పి తను ఎక్కడున్నా తన ఆత్మశాంతి అనేది బాగా అంటే కొంచెమన్నా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. అండ్ ఆ రోజు నిర్వహించిన కార్యక్రమం ఏంటి, ఆ వీడియోస్ ఇక్కడ డైరెక్ట్గా అప్లోడ్ చేయాలని ఉంది. కాకపోతే అలా డైరెక్ట్ అప్లోడ్ చేస్తే కాపీరైట్ క్లెయిమ్ అనేది వస్తుంది యూట్యూబ్ నుంచి. అందుకనేసి ఓన్లీ వీడియో క్లిప్స్ అనేది ఇక్కడ పెడతాను, చూడండి.
మా గుల్లి గగన మీరు చూసి చాలా రోజులైంది కదా! ఇది ఆ రోజు వాళ్ళ నాన్న సంవత్సరికం రోజు. అండ్ మా రీతు పాప ఇక్కడ చూడండి ఇట్లా చక్కగా నిలబడుకొని ఉందో. నెక్స్ట్ స్వామి వారు వచ్చి పూజ స్టార్ట్ చేశారు. అండ్ స్వామి ఏమేమి చెప్పారో అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇక్కడైతే పూజ తనకు ఆత్మశాంతి కలగాలని చెప్పి పూజ అయితే మొదలెట్టేశారు. అండ్ అక్కడ సమాధి దగ్గర అండ్ ఇక్కడ రెండు చోట్ల అయితే పూజ చేయడం జరిగింది.
ఇక్కడే అండి తిరుమల ఆహ్, సమాధి దగ్గరే అనమాట. ఇవంతా మొత్తం ఈ కార్యక్రమం జరుగుతున్నది. అండ్ ఇక్కడే మా రిలేటివ్స్ హౌస్ ముందరే వంటలైతే చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఇంకా భోజనాలు కూడా తినడం స్టార్ట్ చేశారనమాట. మెల్లమెల్లగా అందరూ వస్తూ ఉన్నారు. ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. వన్ ఓ క్లాక్ అలా పూజ అయిపో పూజ అంతా అయిపోయేసరికి ఆహ్, అందరూ వచ్చి భోంచేసుకొని మమ్మల్ని అయితే మాట్లాడేసి మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని ఆహ్, వెళ్తున్నారనమాట. సో, ఇలా అండి ప్రోగ్రామ్ అయితే ఆహ్, అందరూ వచ్చి మంచిగా మాట్లాడారు. అండ్ ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ, వీలైన వాళ్ళందరూ వచ్చారనమాట. సో, మాకి మా కుటుంబ సభ్యులకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ నైట్ ప్రోగ్రామ్ అనమాట. చెప్పాను కదండి. సో, కాలక్షేపం కోసం నైట్ ఇలా ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశామన్నమాట. చాలా అంటే చాలా చక్కగా చేశారని చెప్పారు. నేను కొద్దిసేపే చూశాను, నేను అక్కడ ఉండలేకపోయాను. అండ్ చాలా బాగా ఆహ్, చేశారనమాట. కోలాటం అండ్ డాన్సెస్ కూడా అన్ని ర- అన్ని విధాలుగా చూడండి. ఇక్కడ అమ్మవారి వేషం వేసుకొని ఆమె ఎంత చక్కగా చేస్తున్నారో. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నమయ్యదనమాట. ఇది అన్నమయ్య స్కిట్, అన్నమయ్య మూవీలో ఉంటే స్కిట్ అనమాట ఇది. సో, ఇది కూడా చాలా బాగా చేశారని చెప్పారు. సో, నీ వీడియోస్ అన్నీ గ్యాదర్ చేసి ఇక్కడ మీకోసం అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో, ఒరిజినల్ వాయిస్ పెట్టలేనందుకు నన్ను క్షమించండి. ఎందుకంటే నాకు ఇక్కడ యూట్యూబ్లో మనం ఒరిజినల్ వాయిస్తో అంటే అది ఆడియో క్లిప్తో పాటు వీడియో అప్లోడ్ చేస్తే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని చెప్పి ఇలా అప్లోడ్ చేస్తున్నాను. నైట్ చూడండి, రీతు కూడా కాసేపు కూర్చొని చూసింది. నాకు తెలిసి హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ లేదు, తను కూడా నాతో పాటు వచ్చేసింది. సో, చాలా చలికాలం కదా, సో తను కూడా ప్రోగ్రామ్ చూస్తుంది. మ్యాజిక్ కూడా చేశారనమాట. సో, జీ కన్నడ ఆయన ఆయన కూడా వచ్చారనమాట. ఆయన కూడా వచ్చి మ్యాజిక్ చూపించారు. అందరూ ఎంజాయ్ చేశారంట. అండ్ ఇక్కడ చూడండి పిల్లలు ఎంత చక్కగా చేస్తున్నారు. అండ్ ఇతను మా ఊరి అల్లుడు శంకర్ అని చెప్పేసి ఆయన అనమాట డ్యాన్స్ మాస్టర్. అండ్ తనే పిలుచుకొని వచ్చారు. మొత్తం సెవెంటీ మెంబర్స్ దాకా వచ్చారు ఈ I mean ఈ ప్రోగ్రామ్కి చేయడానికి. చాలా బాగా చేశారు. అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ చూడండి ఎంత చక్కగా కూర్చొని చూస్తున్నారు కదా. అందరూ బాగా చెప్పారు. మళ్ళీ తర్వాత మార్నింగ్ వచ్చి చెప్పారు, చాలా బాగా చేశారు, చాలా బాగుంది ప్రోగ్రామ్ అని చెప్పి. సో, అదే శుభకార్యం అప్పుడు ఇలా మన్ ఇలా మాటలు చెప్తే చాలా సంతోషపడేవాళ్ళం. బట్ ఎనీవే వాళ్ళన్నా చూసారని చెప్పి కొంచెం మనసు తృప్తి పట్ చెందానమాట. ఇలా అండి. సో, మా ఆయన సామక్షికం ఇలా జరిపించగలిగాను.
సో అందరూ మీరైతే మేము మా ఆయన గారికి సామక్షేకం ఎలా చేసామో మీరైతే అందరూ చూసారనుకుంటున్నాను. మీరు మీ ఆశీస్సులు ఎప్పుడు నాకు, నా పిల్లలకి, నా కుటుంబ సభ్యులకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీరైతే అందరూ జాగ్రత్తగా ఉండండి. Thank you, bye bye, take care.